శారద, సుశీల అనే ఇద్దరు ఆడవాళ్ళు రోజు పార్కులో కలుసుకునేవారు. మా కొడుకు కోడలు నన్ను చాలా బాగా చూసుకుంటారు అని చెప్తూ ఉండే శారద అకస్మాత్తుగా చనిపోయింది. తర్వాత శారద గురించి అసలు నిజం తెలుసుకున్న సుశీల హృదయం ముక్కలైంది. అసలు సుశీల తెలుసుకున్న నిజం ఏమిటి? కథనం గురించి తెలుసుకుందాం. నేను నా రెండవ కొడుకు పవన్తో కలిసి ఉండేందుకు కొద్ది రోజులు బెంగళూరు వచ్చాను. పెద్ద కొడుకు హైదరాబాద్లో ఉంటున్నాడు. పెద్ద కొడుకు భార్య స్నేహతో నాకు సఖ్యత లేదు. అతి కష్టం మీద అక్కడ వాళ్లతో నేను 3 నెలలు ఉండగలిగాను. ఈ చిన్న కోడలు రమ్య కూడా తక్కువేం కాదు. పవన్తో పాటు ఆమె బ్యాంకులో పనిచేస్తుంది. ఈరోజు సాయంత్రం ఇంటి దగ్గర పార్కులో వాకింగ్ చేస్తున్నాను. బెంచ్ మీద ఒంటరిగా కూర్చున్న ఒక స్త్రీ కనిపించింది. ఆమె వయసు 50 నుంచి 55 మధ్య ఉంటుంది. ఆవిడతో ఎందుకు మాట్లాడకూడదు అనుకున్నాను. ఆమె దగ్గరికి వెళ్ళి బెంచ్ మీద కూర్చొని ఆమెను అడిగాను, మీరు ఇక్కడే ఎక్కడైనా నివసిస్తున్నారా? ఇంతకు ముందెప్పుడు మిమ్మల్ని చూడలేదు. ఆమె నాకు నమస్కరించి నేను కూడా ఆమెకు నమస్కారం చేశాను. ఆమె 2 రోజుల క్రితం తన మూడవ కొడుకుతో కలిసి ఉండడానికి ఇక్కడికి వచ్చిందని, తన పేరు శారద అని చెప్పింది. నేను ఆమెను జాగ్రత్తగా గమనించాను. ఆమె చక్కగా ఇస్త్రీ చేసిన కాటన్ చీర కట్టుకుంది. ఆమె జుట్టు కూడా చాలా చక్కగా స్టైల్గా చేయబడింది. నేను అక్కడక్కడా చిరిగిపోయిన నా కాటన్ చీరను చూశాను. నా జుట్టు కూడా బాగా చిక్కుబడిపోయి ఉంది. ఫార్మాలిటీస్ అయ్యాక రేపు మళ్ళీ కలుద్దామని చెప్పి నేను ఇంటికి బయలుదేరాను. ఇంటికి రాగానే నేరుగా నా రూమ్కి వెళ్ళి అద్దంలో నన్ను నేను చూసుకున్నాను. నాకు కూడా ఆమె వయసే ఉంటుంది. కానీ నేనెందుకు ఇంత వయసైపోయినట్టుగా కనిపిస్తున్నాను? అప్పుడు నాకు గుర్తుకు వచ్చింది. నా పెద్ద కోడలు స్నేహ నాతో ఎప్పుడూ చెప్పేది, అత్తయ్య సరిగ్గా చీర కట్టుకుని బయటికి వెళ్ళండి, మీ జుట్టుకు కాస్త రంగు వేయండి అని. కానీ నేనెప్పుడూ ఆమెను తిట్టి ఈ ముసలిదానికి సోకులు అవసరమా అని అనేదాన్ని. ఈ విషయాల మీద స్నేహ నేను ఎప్పుడూ గొడవ పడుతుండేవాళ్ళం. ఆ రోజు ఆదివారం ఉదయం నుండి అశాంతిగా ఉన్నాను. పవన్, రమ్య ఇద్దరూ తమ తమ పనిలో నిమగ్నమై ఇంట్లోనే ఉన్నారు. అంతలో పవన్ వచ్చి, ఏమిటమ్మా డల్గా కనిపిస్తున్నావు, ఏమైనా కావాలా లేదా ఆరోగ్యం బాగాలేదా చెప్పు అని అడిగాడు. అప్పుడు నేను సంకోచంగా అన్నాను, పవన్ నా జుట్టుకు రంగు వేయాలి, అలాగే నా దగ్గర 4 చీరలున్నాయి, అవి ఇస్త్రీ చేయాలి. అంతే కదా, సరే నేను చేస్తాను అని చెప్పి వెళ్ళి రమ్యకు చెప్పాడు. కొద్దిసేపటికి రమ్య కలర్ బ్రష్తో వచ్చి, ఇదిగో అత్తయ్య కలర్ నేను అప్లై చేస్తాను అంది. నేను వద్దని చెప్పినా సరే ఆమెనే నా జుట్టుకు రంగు వేసింది. కాసేపు అయ్యాక నేను స్నానం చేసి వచ్చేసరికి ఐరన్ చేసిన ఒక అందమైన కాటన్ చీరను నాకిచ్చి, ఈరోజు పార్కుకు వెళ్ళేటప్పుడు మీరు ఈ చీర కట్టుకొని వెళ్ళండి అత్తయ్య అంది. ఈరోజు మొదటిసారి ఆమె మాటలకు చాలా సంతోషించాను. రమ్య ఇచ్చిన చీరతో నా రూమ్కి వచ్చాను. సాయంత్రం కోసం ఎదురు చూడలేకపోయాను.
5 గంటలు అవగానే రమ్య ఇచ్చిన చీర కట్టుకుని పార్కుకి బయలుదేరాను. పవన్, రమ్య కూడా నా మారిన రూపానికి సంతోషంతో పాటు కాస్త ఆశ్చర్యపోయారు. పార్కుకు చేరుకుని బెంచ్ మీద కూర్చోగానే నాకు శారద రావడం కనిపించింది. ఆమె కూడా వచ్చి నా పక్కన కూర్చుంది. ఇద్దరం ఒకరికొకరం నమస్కారం చెప్పుకున్నాం. శారద మరియు ఆమె కోడలు మధ్య గొడవ గురించి వినాలని నాకు చాలా ఆసక్తిగా ఉంది. ఎందుకంటే నేను నా పెద్ద కొడుకు కోడలతో కలిసి హైదరాబాదులో ఉండేటప్పుడు రోజు సాయంత్రం అయ్యేసరికి అత్తలందరం ఒకచోట చేరి కోడళ్ళ గురించి మాట్లాడుకునేవాళ్ళం. ముందుగా నేను మాట్లాడడం మొదలుపెట్టాను. శారదా గారు, ఈ కోడళ్ళు తమ గురించి తాము ఏమనుకుంటారో తెలియదు. వారి వైఖరి, వారి జీవన విధానం నాకు అసలు నచ్చదు. అప్పుడు శారద, లేదు సుశీల గారు, అలా కాదు, కాలాన్ని బట్టి చాలా విషయాలు మారతాయి. నా ముగ్గురు కోడళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటారు. నా భర్త నన్ను చాలా బాగా చూసుకుంటారు. నా భర్త వెళ్ళిపోయిన తర్వాత నేను ఒంటరిని అయిపోయాను. కొడుకులు పనికి వెళ్ళినప్పుడు కోడళ్ళు నన్ను చూసుకున్నారు. మా పెద్ద కోడలు ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తుంది. ఒక నెల సెలవు తీసుకుంది. నా మరో కోడలు ఇంట్లోనే ఉంటుంది. ఆమె ఇంటి పనులన్నీ చూసుకుంటుంది. ఇంకా చిన్న కోడలు బోటిక్ నడుపుతుంది. ఆమె కూడా తన బోటిక్ని ఒక నెల మూసివేసింది. నా కోడళ్ళ మద్దతుతోనే నేను నా బాధ నుండి బయటపడగలిగాను. ఇప్పుడు వారి వైఖరి బాగాలేదని నేను ఎలా చెప్పగలను? శారదా మాటలకి నా నోటి నుండి మాట రాలేదు. ఎందుకంటే నా జీవితంలో తన కోడళ్ళ గురించి చెడుగా కాకుండా కోడలిని పొగిడే అత్తగారిని మొదటిసారి చూస్తున్నాను. ఇద్దరం రేపు కలుద్దామని చెప్పి మా ఇళ్లకు బయలుదేరాము. ఈ మధ్య నేను రమ్యతో గొడవ పడడం లేదు. మారిన నా ప్రవర్తన చూసి ఇద్దరు చాలా ఆశ్చర్యపోయారు. ఏదో ఒక విధంగా ఇంట్లో శాంతి నెలకొలవడం చూసి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మరుసటి రోజు మళ్ళీ నేను రోజువారీ సమయానికి పార్కుకు చేరుకున్నాను. శారదా గారు కూడా వచ్చారు. అవి ఇవి మాట్లాడుకున్నాక శారదా గారితో ఇలా అన్నాను. నిన్న రాత్రి నా కోడలు చక్కెర పొంగలి చేసింది. అన్నం సరిగ్గా ఉడకలేదు. అదే విషయం నేను నా కోడలితో చెప్తే ఆమె ముఖం చిట్లించుకుంది. అప్పుడు శారద, నా పెద్ద కోడలు కూడా ఒకసారి చక్కెర పొంగలి చేసింది. అన్నం సరిగ్గా ఉడకలేదు. కానీ నేను ఆమెతో ఏమీ చెప్పకుండా సైలెంట్గా తిన్నాను. కోడలు ఆ చక్కెర పొంగలి తిన్న తర్వాత తనకే తెలుస్తుందిలే అని. సరిగ్గా అదే జరిగింది. మా కోడలు నా దగ్గరికి వచ్చి, అత్తయ్య, పొంగలిలో అన్నం పచ్చిగా ఉందని మీరు నాతో ఎందుకు చెప్పలేదు అని అడిగింది. నేను ఆ విషయం నీతో చెప్తే నీకు బాధగా అనిపించవచ్చు. ఎందుకంటే నేను మీ అత్తగారిని, ఏదో ఒక వంక చెప్తున్నా అని నువ్వు నన్ను అపార్థం చేసుకోవచ్చు. అందుకే నీ అంతటా నువ్వే తెలుసుకుంటావులే అని చెప్పలేదు. ఈ అత్తాకోడళ్ళ బంధం అలాంటిది. ఇప్పుడు నీకు తెలిసింది కదా, ఇక నుండి చక్కెర పొంగలి చేసేటప్పుడు అన్నం సరిగ్గా ఉడుకుతుందిలే అంటూ ప్రేమగా ఆమె తలపై చేయి వేశాను. శారదా మాటలు విని చలించిపోయాను. శారద ఎక్కడా కూడా ఎవరి మీద ఫిర్యాదు చేయలేదు.
సాయంత్రం ఇంటికి రాగానే రమ్య బ్యాంకు నుండి వచ్చి అందరికీ ఉల్లిపాయ పకోడీ టీ చేసి పెట్టింది. ఆమె భోజనం బాగా వండేది, కానీ నేనెప్పుడూ మెచ్చుకోలేదు. ఈరోజు నేను రమ్య పకోడీ చాలా బాగా చేశావు, ఇంకొన్ని తీసుకురా అని చెప్పాను. రమ్య కూడా బిత్తరపోయింది. ఇప్పుడు నేను మరింత ప్రశాంతంగా ఉన్నాను. రమ్య చేసే ఏ పనిలోనూ నాకు తప్పు కనిపించడం లేదు. ఆమె వంటను కూడా మెచ్చుకుంటున్నాను. ఒకరోజు రమ్య ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుండగా నేను విన్నాను, అమ్మా, మా అత్తగారు చాలా మంచివారు, నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇది విన్న నా హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఒక సాయంత్రం శారదా గారు పార్కుకు రాలేదు. నేను చాలాసేపు ఆమె కోసం ఎదురు చూశాను. ఆమె రాకపోయేసరికి తిరిగి ఇంటికి వెళ్ళాను. మరుసటి రోజు మళ్ళీ పార్కుకు వచ్చాను. ఆ రోజు ఆదివారం. ఆ రోజు కూడా శారదా గారు రాలేదు. ఆవిడ నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు, కానీ నాకు ఆవిడ నంబర్ ఇవ్వలేదు. హఠాత్తుగా నా ఫోన్ మోగింది. అదేదో తెలియని అన్నోన్ నంబర్. నేను కాల్ ఎత్తలేదు. మళ్ళీ ఫోన్ మోగింది. శారదా గారు కావచ్చు అనుకొని ఫోన్ ఎత్తాను. అటు నుండి ఒక స్త్రీ గొంతు వినిపించింది. హలో, మీరు సుశీల గారేనా? నేను అవును అన్నాను. అటు నుండి ఆవిడ మాట్లాడుతూ, శారదా గారు కన్ను మూశారు. ఆమె గదిలో మీ ఫోన్ నెంబర్ మరియు మీ పేరు ఉన్న లేఖ కనుగొనబడింది. మీరు వెంటనే అక్షయ వృద్ధాశ్రమానికి రండి అని చెప్పింది. భయాందోళనకి గురై వెంటనే మా ఇంటికి వెళ్ళాను. అక్కడ నుంచి పవన్, రమ్యల అంతా చెప్పి వృద్ధాశ్రమానికి చేరుకున్నాను. శారదా మృతదేహాన్ని చూసి బోరున విలపించాను. వృద్ధాశ్రమంలో విచారంగా శారదా భర్త చనిపోయిన వెంటనే అతని ముగ్గురు కొడుకులు, కోడళ్ళు ఆమెను మోసం చేసి ఇంటి నుండి బయటకు తీసుకువచ్చి ఆమెను ఇక్కడ చేర్చారని తెలిసింది. అప్పుడు కాల్ చేసిన ఆవిడ నాకు లేఖ ఇచ్చి, ఆమెకు అస్తమా ఉంది, గత రాత్రి తీవ్రమైన అస్తమా అటాక్ రావడంతో ఆమె చనిపోయారని చెప్పింది. నేను ఆ ఉత్తరాన్ని తెరిచాను. అందులో ఇలా రాసి ఉంది. నా ప్రియ స్నేహితురాలు సుశీల గారు, ఉత్తరం చూసి ఆశ్చర్యపోకండి. నా గురించి నిజం చెప్పాలని చాలా ప్రయత్నించాను. కానీ నా నిజ జీవితాన్ని కప్పిపుచ్చి ఊహ జీవితాన్నే మీతో పంచుకొని ఆనందించాను. కోడళ్ళ దుర్మార్గాలు మీ నోటి నుంచి విని నాకు నా కోడళ్ళు గుర్తొచ్చేవారు. మీరు చాలా అదృష్టవంతులు. కనీసం మీ కొడుకు కోడళ్ళు మిమ్మల్ని ఇంటి నుంచి గెంటేయలేదు. ఈరోజు కూడా మీరు ఆ ఇంటి యజమానురాలులా ఉన్నారు. అందరితో కలిసి కూర్చొని తింటున్నారు. మీరు అశాంతిగా ఉండటం చూసి మీ కొడుకులు కలత చెందుతారు. కానీ నా జీవితంలో ఈ ఆనందం ఎక్కడ ఉంది? నేను మీకు చాలా అబద్ధాలు చెప్పాను. దానికి నన్ను క్షమించండి. నేను చావుకి దగ్గర కాబోతున్నాను అని నా ఆరోగ్యం నాకు సూచన ఇచ్చింది. నా మరణం గురించి నా కొడుకు కోడళ్లకు తెలియజేయవద్దని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. పవన్, రమ్యలు నాకు కూడా కొడుకు కోడళ్లే. వారి ద్వారానే నా కర్మలు చేయించండి. మీ స్నేహితురాలు శారద. ఉత్తరం చదివి చాలా ఏడ్చాను. ఆ ఆశ్రమంలో నివసిస్తున్న వారు తమ కుమారులు మరియు కోడళ్ళు ఆవిడ మరణ వార్తను తెలియజేయాలని కోరారు. కానీ నేను నిరాకరించాను. శారద నాకు కొత్త జీవన విధానాన్ని నేర్పింది.
ఆ ఉత్తరాన్ని పవన్, రమ్యలకు ఇచ్చాను. వారి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఇద్దరూ తమ కర్తవ్యాన్ని నెరవేర్చడానికి సిద్ధమయ్యారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.